Hi friends, welcome to our channel. Today special Rayalaseema natukodipulusu ragimuda. Taste అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. నాటుకోడి పులుసులోకి బెస్ట్ కాంబినేషన్ రాగి ముద్ద. నాటుకోడిని ఫ్రైలా కాకుండా ఇలా పులుసు పెట్టుకొని చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రాగి ముద్ద ఇష్టం లేని వారు కూడా కొంచెం కొంచెంగా తిని అలవాటు చేసుకోండి. ఎందుకంటే ఎన్నో పోషక విలువలు రాగి పిండిలో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా రాగి ముద్దను తినడం అలవాటు చేసుకోండి. ముందుగా చికెన్ని నాటుకోడిని పక్కన పెట్టుకోండి. అందులో చిన్న చిన్న ముక్కలు కాకుండా ఒక సైడ్ మీడియం ముక్కల్ని కట్ చేసుకొని పెట్టుకోండి. కొంచెం కల్లుప్పు అంటే రాళ్ళ ఉప్పు, పసుపు, కారం ఒక కేజీకి త్రీ స్పూన్స్ సరిపోతుంది. ఇది నాటుకోడి కాబట్టి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే టేస్టీగా ఉంటుంది కాబట్టి నాలుగు స్పూన్లు వేసుకోండి. పెరుగు ఒక త్రీ స్పూన్స్ వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. వేసిన ఉప్పు కారం అంతా బాగా ముక్కలకు పట్టి టేస్టీగా వస్తుంది కూర. ఇవి లివర్లు అండి, అవి కూడా కలిపి పెట్టుకోండి. గ్యాస్ పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ నూనె వేసుకొని హీట్ చేసుకోండి. కొంచెం హీట్ అయినాక కూర వేయండి. ముందుగా ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోండి. కాస్త వేగి పచ్చివాసన పోయేంత వరకు అవి వేగాక చికెన్ వేసుకుందాము. కలిపి పెట్టుకున్న అందులో లివర్స్ అన్నీ పక్కన పెట్టుకొని ఓన్లీ చికెన్ని మాత్రమే, నాటుకోడి ముక్కల్ని మాత్రమే వేసుకోండి. ఆ లివర్స్ స్మూత్గా ఉంటాయి కదా, ముందే వేస్తే విరిగిపోయి కూరలో కలిసిపోతాయి. లాస్ట్లో వేసుకుందాం అవి. కాసేపు మగ్గనిద్దాం. ఈలోగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం.
ఒక కప్పు కొబ్బరి ముక్కల్ని చేసుకొని మిక్సీకి వేసుకుందాం ఫస్ట్. తర్వాత ఎల్లిపాయలు, అల్లం రెండు కలిపి కొంచెం నీళ్ళు వేసుకొని అందులోనే కొత్తిమీర కొంచెం వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. కూరలో నీళ్ళన్నీ బయటకు వచ్చేసాయి. కాకపోతే మొత్తం ఇమిరిపోయి కాస్త ఆయిల్ బయటికి రావాలి. మసాలా ఇలా పేస్ట్ లాగా చేసుకోండి. కూర గ్రేవీగా చాలా బాగా వస్తుంది. చూడండి, కూరలో నుంచి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఈ టైంలోనే మనం ఇందులోకి వేసుకోవాల్సినవి వేసుకుందాం. ఇలా ఆయిల్ సపరేట్ అయినప్పుడే వేసుకోండి. ఒక కప్పు టమోటా ముక్కల్ని ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా అంతా వేసేసేయండి. వేసి కాసేపు మూత పెట్టి ఉడకనిచ్చుకోండి. ముక్కలకంత పట్టే విధంగా బాగా కలియబెట్టుకోండి. లేదంటే కింద అడుగు అంటుతుంది, జాగ్రత్తగా చూసుకోండి. ఇది ధనియాల పొడి అండి. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది సువాసన అంతా. లాస్ట్లో వేయండి ధనియాల పొడి. కొంచెం మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత ఒకసారి తిప్పుకొని బాగా, తర్వాత నాటుకోడి ఉడకాలంటే టైం ఎక్కువ పడుతుంది. కొన్ని ఎక్కువ వాటర్ వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకోండి. పచ్చిది ఉంటే పచ్చి కరివేపాకు కూడా వేసుకోవచ్చు. మనం పక్కన పెట్టుకున్న లివర్స్ అండి ఇవి, లాస్ట్లో వేసుకుందామని చెప్పినా కూడా. తరువాత కొంచెం కొత్తిమీర వేసుకోండి. వేసుకొని ఇంకాస్త వాటర్ వేసుకుంటారేమో చూసి గ్రేవీ ఎంత కావాలో వేసుకోండి. కుక్కర్ మూత పెట్టేస్తామండి. తర్వాత చూద్దాము ఎలా వచ్చిందో. నాటుకోడి ఉడకడానికి టైం పడుతుంది. విజిల్స్ మీ కుక్కర్ని బట్టి ఒకటి రెండు ఎక్కువ ఇచ్చుకోండి.
బియ్యం ఒక గ్లాస్ బియ్యం కడిగి ఐదు గ్లాసులు నీళ్లు వేసుకొని కుక్కర్లో ఇలా ఉడికించుకోండి. మెత్తగా వచ్చి రాగి ముద్ద బాగా స్మూత్గా వస్తుంది. బియ్యం బియ్యం అన్నం అన్నం లేకోకుండా. ఉడికిన తర్వాత విజిల్ అంతా పోయిన తర్వాతే మూత తీయండి. కాసేపు మరీ పొయ్యి మీద పెట్టుకొని రాగి పిండిని ఒక కప్పు వేసుకోండి. ఇది తెడ్డి కట్టండి రాగి ముద్ద గెలకడానికి. ఇలా బాగా దాన్ని కట్టితో తిప్పి ఇలా గట్టిగా వచ్చేలాగా చేసుకోండి. తర్వాత ముద్దలు చేసుకొని రాగి ముద్దని పెట్టేసుకుందాం. నాటుకోడి పులుసులోకి బెస్ట్గా ఉంటుందండి రాగి ముద్ద, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక్కొక్కటిగా చేసుకోండి, చాలా బాగుంటుందండి. రాయలసీమలో ఎక్కువగా హోటల్స్లో కూడా దొరికే ఐటమ్ అండి ఇది. తప్పక ట్రై చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends. తప్పక మీరు ట్రై చేయండి. Bye friends, subscribe.